రైతులందరికీ నా నమస్కారము. నా పేరు పెరుగు వేణు, రాయపాడు గ్రామం, మండలం మోతే, సూర్యాపేట జిల్లా. ఫస్ట్ టైం నేను తోట వేయడం జరిగింది. సీడు నా ఫ్రెండు సందీప్ అని నా ఫ్రెండు అయితే సీడు మన ఖమ్మంలోని హనుమాన్ సీడ్ హనుమాన్ సీడ్లోని శేఖర్ మాస్టర్ కాడ Arudra spice fifty two. First ఇక ఏం మనకు తెలియదులే కానీ అసలు మా మంచిగా వచ్చింది సార్ సీడు, మంచిగా వచ్చింది. మామూలుగా మనకి పూత పూత ప్రతి పూత పిందె పిందె కావాల్సిందే. స్టెప్పుల వైజ్గా ఇప్పుడు పండు ఉంది, కాయ ఉంది, పూత ఉంది. మంచిగా చెట్టు మంచిగా గమ్మింది. మ్యాక్సిమం అయితే మనకు ఎక్కువ తక్కువ ఏం కాదు, ముప్పై క్వింటాలు అయితే ఆడిపోదండి. రైతు పరంగా అయితే రైతు మాత్రం నష్టపోయే ఉండదు. నేను డైలీ నేను వచ్చి తోటలో డైలీ ఉండి డైలీ చూసుకోరు కాదు, నేను రాయపాట్లో కంపెనీలో పోతా, వా డే బై డే వస్తా చూసుకుంటా మామూలుగా వెళ్ళిపోతా. కానీ తెగుళ్ళకైనా తట్టుకుంటుంది ఇది, దేనికైనా తట్టుకుంటుంది, అన్ని తెగుళ్ళకు తట్టుకుంటుంది. కాయ మచ్చ లేదు, కాయ సైజు కూడా బార్ సైజు అండి, బార్ కాయ సైజు బార్ సైజు ప్రతి స్టెప్ వైజ్ స్టెప్ పడుతుందండి, స్టెప్ వైజ్ స్టెప్ పడుతుంది. మంచి విత్తనం ఇది, రైతు పరంగా అయితే మేలు చేకూరుస్తుంది. మా ఫ్రెండ్ ద్వారా ఈ విత్తనం తెచ్చుకున్నా, Arudra number one seed sir. Shekhar sir చెప్పినట్టుగానే ఆరుద్ర అనేది బెస్ట్ అండి. ఇప్పుడు రైతు పరంగానైతే మంచిది, రైతు నష్టపోడు ఈ సీడ్ వేసుకుంటే. నాణ్యత మంచిగా ఉంది, కాయ సైజు సైజు అనేది ఒక మూడు నుంచి నాలుగు అంగుళాలు మంచిగానే ఉంది. కాయ రఫ్ ఇస్తుంది రెడ్డుగా, తాళనేది తాళనేది లేదు, వాతావరణాన్ని తట్టుకుంటుంది. ఫస్ట్లో అయితే తోట ఇక లేదనుకున్నాం కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా కంట్రోల్ అయ్యి అసలు మంచి స్టేజ్కి వచ్చిందండి, మంచి స్టేజ్కి వచ్చింది. మంచి రిజల్ట్ అనేది మంచిగా ఉంది సార్. ఇద్దరు ముగ్గురు రైతులు కూడా ఈ తోటను చూశారు, మంచి విత్తనము, మంచి కాపు కాసింది. యాడ తెచ్చారంటే నేను ఖమ్మం ఖమ్మంలోంచి హనుమాన్ సీడు శేఖర్ సార్ కాంచి తెచ్చిన. అంటే సా రైతులు కూడా తోటి రైతులు కూడా పెట్టుకోవచ్చు, మంచిగా ఉంది, మంచిగా కాపు కాసింది, మంచిగా ఉంది తోట, మంచిగానే ఉంది, పెట్టుకోవచ్చు అన్నారు. మనకి ఆరు మన ఖమ్మంలోనే శేఖర్ సార్ కాడ దొరుకుతాయి. రైతు పరంగా అయితే పెట్టుకోవచ్చు, ఇది బెస్ట్. ఆరుద్ర అనేది మంచి కాపు కాస్తుంది, నష్టాలు అనేవి ఉండవు, పెట్టుబడి తక్కువ. ఈ వర్షాలకు ఈ ఒడిదుడుకులకి కొన్ని కొన్ని చోట్ల చాలా తోటలల్లో పూత రాలిపోయింది. ఫస్ట్ పూత రాలి మొత్తం గూడ రాలిపోయింది. మన తోట అట్లా కాదు, ప్రతి ఒక్క పూత ఇగురు ఫస్ట్ కాపు దిగడం, తర్వాత ఒక పది రోజులకి ఇగురు రావడం, ఇగురు వచ్చిన మళ్ళీ ప పది రోజులకి పూత, పూత టు పిందె, పక్కా పిందె పిందె మంచిగా స్టెప్ బై స్టెప్. పూత రాలడు అనేది తక్కువ, పూత రాలుడు, బొగ్గ తక్కువ, నల్లి కూడా కొద్దిగా కంట్రోల్ అయ్యి నల్లి కూడా ఎటాక్ కాలే. చుట్టుపక్కల తోటలన్నీ పూత రాలుతున్నాయి సార్, మన దాంట్లో అనేది పూత రాలట్లేదు సార్. పెట్టుబడి తక్కువ, మందులు కూడా అంత అందరు కొట్టినట్టు పెద్ద పెద్ద మందులు ఏం కొట్టలే, మామూలు లైట్ లైట్ కొట్టినా తోట మాత్రం మంచిగా అనిపించింది సార్ నాకు రైతు పరంగా. ఫస్ట్ సార్ నేను తోట వేయడం, యువ రైతుని నేను, నాకు ఏం తెలవకున్నా సీడు ఫస్ట్ మనకు ఎంచుకునేది సీడు, ఆ రోజు సీడు నాకు తెలిసి నెంబర్ వన్. ఫస్ట్ సార్ గారు ఇంకా తోటి రైతులకు కూడా చెప్తాను నా చిన్న ఒక విన్నపం, మంచిగా మంచిగా ఉంది సార్. నేను ఇంకా రెండు ఇంకెప్పుడైనా ఇది మంచి సీడు నేను ఎంచుకుంటా, ఇదే రైతులకు కూడా చెబుతా. నెక్స్ట్ కూడా నేను ఈ సీడే పెడతా. నాకు తెలవకున్నా సార్ మంచి సీడ్ ఇచ్చింది నాకు. ఇంకా నేను వచ్చే సంవత్సరం ఎప్పుడైనా తోటి రైతులకు కూడా వచ్చే సంవత్సరం పెట్టిస్తా, నేను పెట్టి పెట్టుకుంటా. మంచిగా ఉన్నది సార్. ముడత కూడా మన ముడత తక్కువే, గుబ్బలు తక్కువే. మన చుట్టుపక్కల రైతులకు చాలా తోటలు అయితే పోయినాయి నాకు తెలిసి. ఈ సైడ్ అయితే కొద్దిగా మన సైడ్ ఈ సైడ్ అయితే మన మంచిగా ఉన్నాయి. ఆర్ద్ర సీడ్ వాళ్ళే మంచిగా ఉన్నాయి సార్, పెట్టుకోవచ్చు రైతులు, తోటి రైతులు పెట్టుకోవచ్చు సార్. ఈ సీడ్ ఇచ్చిన చంద్రశేఖర్ గారికి thanks అండి.